ఇప్పుడు ఇనయతుల్లా సోదరుడు రావాలి రెడీగా. దస్తగిరి నా పద్యం అయిపోతేనే ఇనయతుల్లా గారు ఒక కవిత వినిపించాలి, ఎందుకంటే అందరూ పార్టిసిపేట్ చేయాలి. Thank you మిత్రమా. Thank you. అయిపోయినాయి కదా అవి. నా క్లాస్మేట్ ఈయన కూడా డిగ్రీలో, అంత డిగ్రీ వాళ్ళందరూ వచ్చిన సార్, ధన్యవాదాలు. మా ఇప్పుడు ఎందుకంటే అంతరాయం కలుగుతుంది, మా దస్తగిరి అన్నకు అవకాశం ఇచ్చినట్టు ఇస్తున్నా.
రంగస్థల అభినయగిరి దస్తగిరి ఎమ్మిగనూరు వాస్తవ్యులైన ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో అనేక వేదికలపైన సత్య హరిశ్చంద్ర పాత్రలో, శ్రీకృష్ణ పాత్రలో, సమ్మోహన రూపంలో, ముగ్ధ మనోహర రూపంలో శ్రావ్యమైన కంఠంతో ప్రేక్షకుల్ని అలరించి పేరుగాంచిన సీనియర్ రంగస్థల నటుడు దస్తగిరి గారి గళంలో ఓ పద్యం విందాం.
వాస్తవంగా మా తమ్ముడు ఖాదర్ బాబు గురించి మాట్లాడాల్సి వచ్చింది, కానీ మాట్లాడలేకపోతున్నాను టైం లేక. కాబట్టి ఖాదర్ బాబు గురించి చాలామంది అన్ని విషయాలు చెప్పారు. ఒక మాట, నేను పంతొమ్మిది వందల ఎనభైలో నేను ఓబులయ్య గారు ఒకే కాలేజీలో లెక్చరర్గా అపాయింట్ అయినాం. అప్పుడు వడ్డేగేరులో ఒక హార్మోనిస్ట్ ఉండేవాడు, గిరీష్ స్వామి అని. ఆయన కూడా ఎమ్మిగనూరు తాలూకా కందనాథి గ్రామం. ఫస్ట్ నేనే ఆయన దగ్గరకు ప్రాక్టీస్ కొరకై ఆయన దగ్గరకు వెళ్ళాను. తర్వాత ఓబులయ్య గారు వచ్చారు. ఎక్కడ చేస్తున్నారు సార్ మీరు ప్రాక్టీస్ అంటే, వడ్డేగేరులో గిరిస్వామి గారి దగ్గర అంటే, సార్ నేను కూడా వస్తాను అన్నాడు. ఓబులయ్య గారు కూడా అప్పటి నుంచి మేమిద్దరం ఒకటే చోట పాడుకుంటున్నాం. తర్వాత మా ఖాదర్ బాబు ఒక వ్యక్తి చెప్పారు, చాలా కష్టాలు ఎదుర్కొన్నాడు, కానీ కష్టపడి ఈ స్థాయికి వచ్చాడు, మంచి టాలెంటెడ్ పర్సన్. తర్వాత తన సొంత ఒక పద్యమో లేక పాట పాడుతుంటాడు, పద్యం కూడా చెప్తుంటాడు, డాగరాలు అంటారు ఇంగ్లీష్లో. అంటే ఛందస్యం ఉండదు కానీ తనకు ఊహాజనితంగా పాడుతూ ఉంటాడు, అది అది అలవాటు ఉంది ఆశ. కాబట్టి చాలాసార్లు నేను కృష్ణుడు, ఓబులయ్య గారు దుర్యోధనుడు, ఖాదర్ బాబు అర్జునుడు వేశాడు చాలా చోట్ల. శ్రీ రామాంజనేయ యుద్ధంలో నేను రాముడు వేస్తే మా తమ్ముడు ఖాదర్ బాబు లక్ష్మణుడి పాత్ర ధరించాడు. ఓబులయ్య గారు మా మిత్రుడు, టీజీబీ కళాక్షేత్రం అధ్యక్షుడు.
హంస అవార్డు గ్రహీత. ఆయన విశ్వామిత్రుడి పాత్ర ధరించేవాడు. చాలా చోట్ల కూడా, అక్కడ తెలంగాణలో కూడా ప్రదర్శించాము, రాయలసీమలో ప్రదర్శించాము. ప్రజల నుంచి అభిమానాన్ని పొందగలిగాము. పోతే ఇంకెక్కువ మాట్లాడకూడదు, టైం లేదు. ఒక్క పద్యం పాడి మీకు వినిపిస్తాను. పీజీ వెంకటేశ్వర్లు గారు నాకేం కొత్త కాదు, వాళ్ళ నాయన కూడా హార్మోనిస్టు డోన్లో. వెంకటేశ్వర్లు గారు బిలహరి రాగంలో చెల్లి చిలక పెట్టండి. బావా బావా సుయోధన, నీ కొలువుకూటము క్రమక్రమముగా రణకూటమగుతున్నది. పదుగురుడనే నే చెప్పబో పలుకులు శ్రద్ధగా నాలింపు. చెల్లియో చెల్లియో చెల్లకు తమకు చేసిన ఎక్కువ సైచి అందరూ తల్లి గతించే. నేడు నన్ను దూతగా పంపిరి సంధి చేయ, మీ పిల్లలు పాపలను ప్రజలు పెంపు వహింపక పొందు చేసెదో. ఎల్లి రణండమూర్చెదో. ఏర్పడగల్పుము కౌరవేశ్వర.
Thanks అన్నా. తెలిసియో తెలియకను నీ ప్రోగ్రాము చివరలో పెట్టినాను. ఎప్పుడైనా నీవు శ్రీకృష్ణుడయ్యగా సుయోధనుడిగానే పాడుదునన్నా. దీవించవన్నా చాలు. ఇప్పుడు ఇనాయతుల్లా గారు కొంచెం ఒక చిన్న విషయం ఉండదు, చాలా ఏళ్ళ నుంచి నాకు మిత్రుడు. ఇప్పుడు అన్న నాకు పర్మిషన్ ఇవ్వాలి. ఏంటంటే నేను ఆర్టీసీ డిఎం ఇద్దరం ఒకే ఇంట పెళ్లి చేసుకున్నాం, అక్క చెల్లెళ్ళను. కళా సంబరాల్లో ఇంత బాగున్నప్పుడు నేను కూడా ఎందుకు పాట పాడకూడదన్నా నీ తమ్ముడిగా అన్నాడు. వెరీ గుడ్, పాడమని చెప్పా. ఒక పాట పాడాల్సిందిగా మా రిటైర్డ్ ఆర్టీసీ డిఎం మా సోదరుడు మా హుసేన్, మా హుసేన్ ముందు నేను అడిగానే మా సడ్డ కూడా అనమాట. నీ సంబరాల్లో నేను పంచుకుంటాను, పాట పాడతా అన్నాడు. Thank you. నువ్వు ఆర్టీసీ టైర్లు పంచిపోయిన చెడిపోయిన బండిలాగా డుగ్గు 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 అనకుండా బాగా పాడాలి. టైర్లో గాలి ఉన్నట్టు బండి గతుకులు లేకుండా ప్రయాణం చేసినట్టు ఉండాలి నీ పాట. Thank you. Thank you మిత్రమా, thank you, thank you మిత్రమా. మా డిపార్ట్మెంట్లో రిటైర్ అయినాడు సార్, మా most senior. Thank you sir. Right right.
భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు, హాయ్ వసంతాలు పూచే నేటి రోజు, భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు, హాయ్ వసంతాలు పూచే నేటి రోజు. గుండెలోని కోరికలన్నీ గువ్వ.